ఇంతకుముందు మీరు ఏదైతే దుగ్ధర మిల్క్ ప్లస్, అదే మ్యాక్స్ మిల్క్ ప్లస్ ఫీడ్ని మీరు వాడుతూ ఉన్నారు కదా, ఎన్ని రోజుల నుంచి వాడుతూ ఉన్నారు నా దాన్ని?
అవును, దాదాపు 6 నెలల నుంచి వాడుతున్నాను. ఉందంటే ఒక ఆవు మీద దాదాపు 1.5 నుంచి 2 లీటర్ల పాలు మనకి బయట ఉండే ఫీడ్ నుంచి ఇది బాగా యూస్ చేస్తాం, బాగా యూస్ అవుతుంది మాకు, పాలు బాగా అవుతుంది.
అంటే
ఇప్పటికి అది ఒక 20 లీటర్లు వచ్చేది పాలు, ఒక పూటకి 20 లీటర్లు పాలు వచ్చేదంటే ఇప్పుడు 20, 24, 25, 26 కూడా వస్తుంది ఒక పూటకి. దానికి దీనికి రేట్ అది ఒక 31, 32 పడేదంటే 35, 36 ఆ రేంజ్లో పెరుగుతుంది.
ఓకే, ఓ 3 రూపాయలు 4 రూపాయలు పెరిగింది.
3 రూపాయలు నోట్ చాలా బాగుంది.
అనిమల్ హెల్త్ ఎట్లుంది, ఆవుల కండిషన్?
చూడండి మీరే ఎట్లుందో చూడండి, ఆవు అనేది ఎట్లుందో, చాలా అంటే చాలా హెల్దీగా ఉంది ఆవు.
ఓకే ఓకే. మీరు ఇంతకుముందు ఫీడ్ వేరే కంపెనీది వాడుతున్నారు కదా, ఆ ఫీడ్ రేట్ ఎంత ఉంది, ఈ ఫీడ్ రేట్ ఎంత ఉంది?
ఇప్పుడు దానికి దీనికి 100 రూపాయలు ఎక్కువే ఉంది ఇది.
ఫీడ్ రేట్ ఎక్కువ అంటే బాధపడతారు, భయపడతారు, వద్దు 100 రూపాయలు ఎక్కువ ఉంది వద్దు అనేసి.
అవును,
కానీ మీరు ఒక స్టెప్ ముందుకు తీసుకున్నారు.
ఆడ 100 రూపాయలు మనం పెడతా అంటే ఈడ మాకు 1000 రూపాయలు వస్తుంది కదా, అది ఆలోచించాలి రైతులు.
అది.